ఇండస్ట్రీలో కాంబినేషన్ రివీల్ అవ్వగానే ఆ మూవీపై భారీ అంచనాలు ఏర్పడడం సహజం. ప్రస్తుతం అలాంటి ఓ కాంబినేషన్కి సంబంధించిన న్యూసే పరిశ్రమను షేక్ చేస్తోంది. అదేంటంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీ కాంబినేషన్లో ఓ సినిమా రూపొందబోతోందని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన దిమ్మ తిరిగే అప్డేట్ ఒకటి సోషల్ మీడియాను అల్లాడిస్తోంది. అల్లు అర్జున్ పుష్ప మూవీతో పాన్ ఇండియా హీరోగా మారడంతో పాటుగా ఐకాన్ స్టార్గా గుర్తింపు పొందాడు. ప్రస్తుతం పుష్ప 2 మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ చిత్రం ఇండిపెండెన్స్ డే కానుకగా ఆగస్టు 15 వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ మూవీ తర్వాత బన్నీ కొన్ని సినిమాలను లైన్లో పెట్టుకున్నాడు. అందులో ఒకటి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో కాక ఇంకోటి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో. ఇక ఈ రెండు చిత్రాలతో పాటుగా జవాన్ ఫేమ్ అట్లీ దర్శకత్వంలో ఓ మూవీ సెట్ అయింది. అయితే ఇందుకు సంబంధించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఈ సినిమా నిర్మిస్తోంది ఏ నిర్మాణ సంస్థలో తెలుసా? ఈ మూవీని ఏకంగా సన్ పిక్చర్స్, గీతా ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మించబోతున్నట్లు ఇండస్ట్రీ వర్గాల్లో విశ్వసనీయ సమాచారం అయితే నడుస్తోంది. కాగా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఆ ఫిల్మ్కు music sensation Anirudh Ravichandran fix అయినట్లు తెలుస్తోంది. హీరోయిన్గా త్రిషను ఎంపిక చేసే యోచనలో ఉన్నారట మూవీ మేకర్స్. అయితే ఈ విషయాలపై అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే ముందు సెట్ అయిన త్రివిక్రమ్, సందీప్ రెడ్డి సినిమాల తర్వాత ఈ మూవీ ఉంటుందా లేక ముందే ఈ కాంబో తెర మీదకి వస్తుందా అన్నది వేచి చూడాలి. మరి ఈ క్రేజీ కాంబినేషన్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.